హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఆనియన్ పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. 7-8 ఉల్లిపాయలు తీసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు కూడా నానపెట్టేసుకున్నాను. చూడండి, ఇలా మీడియం సైజులో ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత తగినంత కారం కూడా వేసేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను ఫ్రెండ్స్, రుచిగా ఉంటుంది. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకుందాం ఫ్రెండ్స్, ఏమైనా తక్కువగా ఉంటే తర్వాత వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మిక్సీ పట్టేశాక ఎలా అయిందో. ఓకేనా? తర్వాత కొద్దిగా సేపు నానబెట్టాం కదా, ఆ చింతపండు కూడా వేసేసుకున్నాను. చింతపండు కూడా వేసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఓకేనా? తర్వాత 4-5 ఎల్లిపాయలు తీసుకోవాలి. ఎల్లిపాయలు కచ్చా పచ్చాగా అలా దంచేసుకొని పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. పోపులోకి ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. 4-5 ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇందాక మిక్సీ పట్టేసుకున్నాంగా ఫ్రెండ్స్, ఆనియన్ అదంతా వేసేసుకోవాలి. ఉల్లిగడ్డ మిక్సీ వేసాం కదా, కొంచెం పచ్చి వాసన ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ పచ్చి వాసన పోయేంతవరకు ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ మాత్రం చిన్నగానే పెట్టేసుకోవాలి, సిమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉండాలి. ఇంట్లో ఏం లేనప్పుడు, కూరగాయలు కానీ ఏం లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, కలర్ చేంజ్ అయింది కొంచెం.
ఈ పచ్చడి వేడివేడి రైస్లో కానివ్వండి, దోశలో కానివ్వండి, ఇడ్లీకి కానివ్వండి, చాలా బాగుంటుంది టేస్ట్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది అంతే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ వేడి వేడి రైస్ వండుకున్నాను ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాం ఇంకా. అబ్బో చేయి కాలిపోతుంది ఫ్రెండ్స్, కాలుతుంది వేడి వేడి అన్నం కదా. ఈ ఎండు మిరపకాయ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇలా పిండేసుకొని తింటే అబ్బా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. ఇంకెందుకు లేట్, తినేద్దాం. సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. కాకపోతే కొంచెం సాల్ట్ తగ్గింది, మళ్ళీ కలుపుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాగుంది. బాయ్.